హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అలాంటి వ్యక్తే పేదవాడు కాకోకుండా, మధ్యతరగతి కాకుండా ధనవంతులు కావటానికి అన్ని రకాల అవకాశాలు వస్తాయి. ఎందుకంటే నీ లోపల ఆత్మసాక్షి స్వచ్ఛంగా ఉంటుంది. మరి నువ్వు అబద్ధాలు చెప్తావు, ఆ జరిగిందిలే వీడు చెప్పేది నిజమే, జరుగుతుంది కనుక ఎదుగుతున్నావు. మేము అంచెలంచెలుగా ఎదుగుతున్నాం. నువ్వు చూసి కూడా ఫాలో కాకుండా అక్కడే ఇబ్బందులు పాల్పడుతున్నావు. ఆ విషయం తెలుసా నీకు? బాగా చూడు, ఎంతోసారి ఒకసారి చూసే ఉంటావు నా వీడియో. కానీ ఇట్ట నెట్టేసి డ్రాయర్ మీద ఉన్నోళ్ళు ఈ వాకింగ్ చేస్తారు కదా, అలాంటి టైం పాస్ వీడియోలు చూడొద్దు మిత్రమా. నీ జీవితం కూడా టైం పాస్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు నీ పిల్లల చదువు కానీ, నీ ఇంట్లో డబ్బు కానీ, సడన్గా నీ భార్య కూరగాయలు కానీ, ఏదైనా వస్తువు కానీ ఏదైనా తీసుకురామంటే, ఏదైనా కొనిపించాలంటే లేవు అక్కడ. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, తిరిగి వెనక చూస్తే ఏం లేదు ఆడ, ఏం లేదు ఎక్కడ. ఎందుకంటే నువ్వు అలాంటి ఈర్ష్య, అసూయ దేశంతో ఎదుటివాడిని రెస్పెక్ట్ ఇవ్వకుండా అలా ఉండకూడదు. మనసు ఎప్పుడు పవిత్రంగా పాలులాగా స్వచ్ఛంగా పెట్టుకో. ఎవడైతే పక్కవాడి పట్ల, ప్రకృతి పట్ల కృతజ్ఞతా భావం కలిగి ఉండడో అలాంటి వాడు ఎప్పుడు ఇబ్బందులు పాలు. ఇదే కాదు, 3 తరాలు కూడా, 3 జన్మలు కూడా, 7-7 జన్మలు కూడా ఇబ్బందులే పడతాడు. కనుక ఇది నేను బాగున్నాను, నా జీవితం బాగుంది, అందుకనే నాకు తెలిసిన ఒక గురువులు ఎంగిలి, నాకు తెలిసిన law of attraction, the secret book చూడండి, చదవండి, ఇంగ్లీష్లో ఉంది. The secret అనే బుక్ను మా గురువు గారు మేము తెలుగులో తీసుకొచ్చామండి. అంతే, మేము బాగున్నాము, మేము అనుభవిస్తున్నాము కనుక మేము చేసేది ప్రతి ఒక్కళ్ళు సాధించవచ్చు. నేను మా గురువుల క్లాస్కి వెళ్ళినప్పుడు నేను అనుకున్నా తెలుసా, నేను ఖచ్చితంగా 100% విశ్వమా, నేను ఇంతకు మించి గొప్ప గురువునవుతాను, నాకు కావలసిన జీవితాన్ని కూర్చొని నేను కూర్చున్న చోట అన్ని నాకు అనుకూలంగా మార్చుకునే శక్తి నాకు లాక్కుంటాను నేను. నా తండ్రి విశ్వం, నా తల్లి ప్రకృతి మాత. అంటే నా తండ్రియే విశ్వం అయినప్పుడు, నా తల్లి ప్రకృతి మాతగా ఉన్నప్పుడు, మరి అనంత విశ్వము నాది హోమ్ అంటే నా ఇల్లే కదా. మరి నా తండ్రి నాకు కావాల్సిన బిడ్డకి ఇవ్వడా? బిడ్డకు ఏడిపిస్తాడా? పేదవాడిగా చూడాలని కోరిక ఉంటుంది ఏ తల్లిదండ్రికైనా. ఇది ఆలోచించాలి మీరు. మన ఆత్మకు తండ్రి విశ్వం, తల్లి ప్రకృతి మాత. ఎలుగునిచ్చేది సూర్యుడు, కనిపించే దేవుడు. ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేయండి. సూర్యుడు వచ్చి ఎంతో 7-8 గంటల దాకా పడుకుంటానంటే ఇక అంతే. సూర్యోదయానికి ముందే లేవాలి. జీవితం బాగుండాలి, ఉన్నతంగా వెళ్ళాలి, మనం బాగా ఉన్నంతగా రిచ్ రిచ్గా డబ్బు సంపాదించాలంటే ముందు సూర్యోదయానికి ముందు లేవటం అలవాటు చేసుకోండి. కానీ నేను 10 గంటల దాకా పడుకుంటాను, నా దగ్గర డబ్బులు రావట్లేదంటే లక్ష్మీదేవి వచ్చి వెళ్ళిపోతా, నువ్వు పడుకునే ఉంటావు, నీకు ఏడ లేపుతుందే నాకు అర్థం కాదు. నువ్వు బాగుపడాలన్నా, నీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా నీకు సర్వరోగ నివారణి ఈ ప్రపంచం. అదే ఎప్పుడప్పుడు చెప్తా ఉంటాను నా శిష్యులకి, ఏమని? దేహమే ఒక దేవాలయము. ఎక్కడో ఉన్న దేవుడికి పోయి పరిగెత్తుకుంటూ పోయి పూజలు పునస్కారాలు చేసి అన్ని చేసి వస్తావే, మరి నీ లోపల ఉన్న దేవుణ్ణి ఎవడు మొక్కాలి? మిత్రమా, ఇది నిజం, నేను నిజమే చెప్తాను. నీ లోపల పెద్ద గుడి కట్టుకొని ఉన్నాడే, మరి వాడిని ఎవడు మొక్కడే? నువ్వే. ఎస్, దేవుడు అంటాడు నా కోసం దేవుడు వస్తున్నాడు అని దేవుడు నిన్ను దేవుడు అంటున్నాడు. కానీ నువ్వు ఇంకా మిగతా ట్రాఫిక్ వద్దు. ఎందుకంటే మన సనాతన ధర్మంలో నుంచి దేహమే ఒక దేవాలయం, ఆత్మే పరమాత్మ. అహం బ్రహ్మాస్మి, ఎస్ తత్వమసి సేతుకేతు. అహం బ్రహ్మాస్మి పలకండి. అహం బ్రహ్మాస్మి అంటే అనంత విశ్వం అన్ని నేనే అయి కలిగి ఉన్నాను, సమస్తం నేనే అయి కలిగి ఉన్నాను. ఓం అంటే ఈ సమస్త సృష్టి అనంత విశ్వం అన్ని నీ ఇల్లే, మొత్తం నీ ఇల్లు అని అర్థం. ఓం ఓంకారం అంటే సమస్త సృష్టి అంతా అనంత విశ్వం అన్ని నీ ఇల్లే. దానికి అందుకనే ఓం అని జపించమని చెప్పేది పెద్దలు. కనుక ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం. ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఫోన్ చేయండి. ఏ సమస్య అయినా నేను అద్భుతంగా పరిష్కరిస్తాను. గురువు గారు, మేము ఇప్పుడు దాకా ఒక కారు కొనుక్కోట్లేదు గురుగారు. ఇప్పుడు దాకా మాకు సొంత ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు, కిరాయికే ఉంటున్నాం. కిరాయికే ఎన్ని రోజులని కిరాయి ఉండాలి? మరి ఆ కిరాయి ఇంట్లో కూడా మాకు ఏం మర్చిపోవటం రావట్లేదు, వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి. మరి మా పరిస్థితులు ఏంటి? ఎందుకు మా జీవితం అలానే ఉండిపోతుంది గురుగారు? నేను ఇంకా చాలా డబ్బులు అప్పున్నాను, మరి నా జీవితం ఇంతేనా? ఈ జీవితం ఇంట్లో అరిగిపోవాల్సిందేనా గురుగారు? ఏమైనా దీనికి పరిష్కారం లేదా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంది మిత్రమా, ఉంది. ఫోన్ చేయి, నాకు ఫోన్ చేయి, ముందు ఫోన్ చేయి, భయపడద్దు, నాకు ఫోన్ చేయి. ఈ వీడియో చూడగానే నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతాను. ఎందుకు నీ జీవితం అక్కడే ఉంటుందో నేను దానికి అద్భుతమైన పరిష్కారాన్ని ఇస్తాను. రైట్, ఇప్పుడు మీరు కిరాయి ఇంట్లో ఉన్నా, మీరు ఎక్కడున్నా ఒక మంచి ఇల్లు, నీకు ఎలాంటి ఇల్లు కావాలనుకుంటున్నారు దాన్ని చూడండి, బాగా చూసి ఒక ఫోటో తీసుకురండి. ఫోటో బాగా ఇది నా గురువులు నేను చేసి అద్భుతంగా సాధించిందే మిత్రమా. పొరపాటు పడొద్దు, ఇది నమ్మండి, నమ్మి నమ్మి చెయ్యండి. మిమ్మల్ని మీరు నమ్మండి, ఎవరితో చెప్పొద్దు. స్టార్టింగ్ మొదలుపెట్టే రోజు నువ్వు అది చేస్తా ఇది చేస్తా అని చెప్తే అక్కడ కొద్దిగా చిన్న డిస్టర్బ్ అయ్యి అక్కడ ఆగిపోతుంది మిత్రమా. కానీ కొంతమంది ఏది చెప్పినా సాధించుకుంటారు. నాలాగా నేను చెప్తాను, చేసి చూపిస్తాను కూడా. అది నా మీద నాకే కాన్ఫిడెన్స్. నేను ఎవ్వరు నమ్ము, నా భార్యను కూడా నమ్మను నేను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం, నా మనస్సాక్షి, నా ఆత్మసాక్షి, నేను చెయ్యగలను. ఇవాళ 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే నేను రేపు కోటి రూపాయలు సంపాదిస్తాను. నా మీద నాకు కాన్ఫిడెన్స్ కనుక నేను ఎవ్వరి మాట నమ్మను. అహం బ్రహ్మాస్మి అంటే ఏంది? నా వాక్కు విశ్వవాక్కు, నా వాక్కు ఆత్మవాక్కు, నా వాక్కు బ్రహ్మవాక్కు, నా వాక్కు పంచభూతాల వాక్కు, నా వాక్కే ఆత్మ పరమాత్మ ఆ వాక్కు కనుక నేను సర్వశక్తులకు అధిపతిని నేను నమ్ముతాను. నేను ఎస్ ఛాలెంజ్ చేసి చెప్తాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఎందుకంటే నన్ను నేను నమ్ముకున్నాను, ఇంకెవ్వరిని నమ్మట్లే, మోసపోను నేను ఎవరిని. ఎందుకు? ఒకవేళ వాడిని నమ్మితే ఆ క్షణం నీకు మోసం జరుగుతుంది. కనుక ఒక మంచి ఫోటో, బాగా మీకు ఎలాంటి ఇల్లు కావాలనుకుంటున్నారో ఆ ఇంటి ఫోటో తీసుకురండి, కంప్యూటర్ ఆ ఫోటో తీసుకురండి. ఆ ఫ్రేమ్ ఇచ్చే మామూలుగా మనకు ఒక జీరాక్స్ ఇస్తాడు, ఆ జీరాక్స్ 3 తీసుకురండి. ఒకటి పడుకునే బెడ్రూమ్లో గోడకి మీరు ఎటైతే పడుకుంటారో ఆపోజిట్కి మీరు లేవంగానే ఆ ఇల్లు కనిపించాలి మీకు, కారు కానీ ఇల్లు కానీ సంపద రెండు ఒకటే విజువలైజేషన్. తర్వాత బయట వరండా ఉంటుంది, హాలు మామూలుగా, అక్కడ మీరు కూర్చొని భోజనం చేసినా నువ్వు కానీ మీ ఫ్యామిలీ కానీ ఎప్పుడు కనిపించుతూ ఉండాలి. తర్వాత ఇంట్లో దేవుడు గది కానీ ఇక్కడ మీరు బాగా 3 చోట్ల దాన్ని అట్టుకు, this my home, నేనున్న నా జీవితపు అనంతతత్వంలో అంతా సవ్యముగా ఒక్కటిగా సంపూర్ణంగా ఉంది అనేది ఫస్ట్ రాసేయండి. ఈ ఇల్లు నేను 100% ఈ 100% గల వాస్తు గల ఇల్లు నేను సంపూర్ణంగా కలిగి ఉన్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, అక్కడ ఏం రాయాలి? నేను ఈ ఇల్లుని సంపూర్ణంగా కలిగి ఉన్నాను, ఇది నా ఇల్లు, ఎస్ అని రాసేసుకోండి. ఎస్, నా ఇల్లు ఇది, నా ఇల్లు అని ఎప్పుడైతే నా ఇల్లు అని సంపూర్ణంగా నువ్వు చూడు, 15 రోజులు చేస్తావా 41 రోజులు చేస్తావా నాకు సంబంధం లే, కానీ ఇల్లు నువ్వు ఎంతలా దాన్ని నీ సబ్ కాన్షియస్ మైండ్లో ముద్ర అంటే ఫోటో తీసినప్పుడు నీ సబ్ కాన్షియస్ మైండ్ టిక్ చిక్ అని ఒక ఫోటో తీసుకోవాలి. ఆ ఫోటో నీ సబ్ కాన్షియస్ మైండ్, నీ మనసు, నీ ఆత్మ ద్వారా అది చెప్పి పదే పదే ఈ నా ఇల్లు నేను కలిగి ఉన్నాను, ఇలాంటి ఇల్లు. ఒకప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు మేధావులు కూడా స్వతంత్రాన్ని తెచ్చినప్పుడు గాంధీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇలా గొప్ప గొప్ప మేధావులంట టాటా బిర్లా కానీ ఏకే అబ్దుల్ కలాం, కలల్ని కనండి, కలల్ని సహకారం చేసుకోండి. ఎస్, నీ డ్రీము, నీ కల ఎలా ఉండాలి? నీకు నచ్చేలాగా, నీకు కోరుకున్నది సాధించుకునేలాగా దాన్ని బాగా చూసి చూసి దాన్ని పడుకునేటప్పుడు, మధ్యాహ్నం ఎప్పుడు నువ్వు తిరుగుతా ఉన్నప్పుడు నీ కంటికి కనిపించేలా పెట్టుకోండి. విజువలైజేషన్ అంటే చాలా చాలా గొప్పది మిత్రమా. కానీ అది నీకు వచ్చినట్టు, ఆ ఇంట్లో నువ్వు నీ భార్య డోర్ కర్టన్లు వేస్తున్నట్టు, అందులో మంచిగా ఫ్యాన్ వేసుకొని డబుల్ కాట్ మీద పడుకున్నట్టుగా, మీ పిల్లలతో హ్యాపీగా ఆనందంగా తిరుగుతున్నట్టు విజువలైజ్ చేయండి. ఉట్టిగా చూడటం కాదు. చూసిన తర్వాత ఆ ఇంట్లో మీరు తిరుగుతున్నట్టుగా, కారు ఉందనుకో, కారు తాళం తీసుకొని మీరు వెళ్ళి ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టు కారుని ఊహించుకోవాలి. అది లెజెండరా, Toyota company Legender black and white కారా, ఇంకే కారా నీకే తెలియాలి. కనుక అలాంటి కార్ని ఊహించుకొని టెస్ట్ డ్రైవ్ చేస్తున్నట్టు ఆ కార్ని ఊహించు. ఇల్లు కావాలనుకో, సొంత ఇల్లు, ఆ సొంత ఇల్లు ఫోటోను బాగా చూడండి. చూస్తే అది ఆటోమేటిక్గా నీ జీవితంలోకి వస్తుంది. అది ఎలా అయినా రావచ్చు. ఎలా వస్తాయి గురుగారు? మళ్ళీ ఇలాంటి పనికి మాలిన ఆలోచన మాత్రం బాగా వస్తాయి మనకి. ఫుల్ ఆలోచన అనుమానంతో సగ జీవితం సంకనాగిపోతుంది మీది. ఇక్కడ మనం ఆలోచించటానికి ఆస్కారం ఎప్పుడైతే అనుమానం పడ్డావో అని మనకి ఉండాల్సి వస్తుంది. అనుమానం అనేది పెద్ద రోగం అండి. అనుమానం పడద్దు, నిన్ను నువ్వు నమ్ము, ఆ తర్వాత ఆ విశ్వాన్ని నమ్మి నీకు కావాల్సింది అద్భుతంగా సాధించుకో. Thank you, thank you so much.